నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ Suranna. గత 2 రోజుల నుంచి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని chinthalamanepally మండలంలో అనుకోడ గ్రామంలో ఉంటున్న ఆ 18 ఎకరాలు కావచ్చు, 10 ఎకరాలు కావచ్చు, 20 ఎకరాలు కావచ్చు, ఇది నేను అంటున్న మాట కాదు. కొందరు మా 18 ఎకరాలు మాకు కావాలన్నారు, ఆ 20 ఎకరాలు మాదే కానీ 10 ఎకరాల కోసమే మేము ఫైట్ చేస్తామని కొందరు అంటున్నారు. ఇప్పుడు నేను మొన్న ఇంటర్వ్యూ చేస్తే కామ్రే అమ్మక కొడుకు కామ్రే శంకర్ తను ఏం చెప్పారంటే, 8 ఎకరాలు నా పేరు మీద ఉంది, yapalguda వాళ్ళే ఇక్కడ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది. 2 పార్ట్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు థర్డ్ పార్ట్, ఇది పార్ట్ 3 వీడియో. మళ్ళీ పిలుస్తాను వాళ్ళని, అన్న ప్లీజ్ అన్న సోమన్న కూడా రావాలి అన్న. నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న, భారత రాజ్యాంగం మళ్ళీ ప్రమాణం చేయాల్సి వస్తుంది,
కంపల్సరీ అన్న.
తప్పకుండా ఎప్పుడైనా చేసుడే అన్న.
చేస్తారా?
భారత రాజ్యాంగం మీద ప్రమాణం చెప్తున్నాము మేము. ఇది ఏదైతే రికార్డ్స్ ఉన్నాయో రెవెన్యూ రికార్డ్స్, అది 100% మేము ఆర్టీఐలో తీసుకున్న పహానీలు మరియు ఎంఆర్ఓ గారు ఇచ్చిన జెన్యూన్ రిపోర్ట్ ఎంక్వైరీ చేసి మేము క్రియేట్ చేసింది కాదు.
మీరు క్రియేట్ చేయలేదు.
భారత రాజ్యాంగం మీద ఒట్టేసి ప్రతిదీ నిజమే చెప్తా, అబద్ధం చెప్పా.
రైట్, చెప్పండి అన్న, ఆ 8 ఎకరాలు ఎవరిదన్న వాస్తవానికి? ఆ బాలాజీ అని కూడా రైతు వేదిక పక్కన వెనుక, కొంచెం పక్కన వెనుక ఉంది. దాంట్లో నేను మొన్న వెళ్ళి ఇంటర్వ్యూ చేశా. చేస్తే 8 ఎకరాలు మాదే, yapalguda వాళ్ళే కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పడం జరిగింది.
అవును.
ఆ 8 ఎకరాలు నిజంగా వాళ్ళదా లేకుంటే మీదా?
ఇప్పుడు 20 ఎకరాలలో ఇంతకుముందు ఏదైతే మాది 10 ఎకరాల పట్టా పాస్బుక్లు ఉండి జెన్యున్గా మేము వారసులుగా మాకు వారసత్వంగా వస్తున్న భూములు 2 సర్వే నంబర్లు 5 ఎకరాలు 5 ఎకరాలు చెప్పినాం. 65/348 సర్వే నంబర్ 5 ఎకరాలు నా పేరు మీద ఉన్నది పట్టా పాస్బుక్, మా భూమి అది 5 ఎకరాలది, అది రైతు వేదిక బాలాజీ కూడా వద్ద ఉన్నది. ఇంకొకటి 65/270 సర్వే నంబరు 5 ఎకరాల భూమి, అది మా నాన్న కామరే పాపయ్య సన్న బక్కయ్య పేరు మీద ఉన్న 5 ఎకరాల భూమి గురించి దాన్ని వాళ్ళు ఎట్లా క్రియేట్ చేసి ఎట్లా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారో ఆ ఆధారాలతో సాక్ష్యాలతో మేము మీకు ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసేయడం జరిగింది.
అవును.
ఇప్పుడు 65/93 సర్వే నంబర్ ఏదైతే ఉన్నదో అది కామరే శంకర్ సన్న బక్కయ్య అనుకోడ వాసి ఆయన.
ఓకే.
యాక్చువల్గా ఈ భూమి కూడా, ఈ సర్వే నంబర్ గల 5 ఎకరాల భూమి కూడా మా తాత, చిన్న తాత కామరే కార్య సన్న మల్లయ్య ఆయన పేరు మీద ఉన్న భూమి ఇది. అయితే ఈ వీళ్ళ శంకర్ వాళ్ళ అమ్మ ఎవరైతే అమ్మకున్నదో ఆమె మా నాన్నమ్మతో పాటు రావడం వల్ల ఆమెకి ఇక్కడే పెళ్లి చేసి ఆమె భర్తకి ఆయన తాట్నగర్ వాసి గుడ్లబోరి దగ్గర ఆయన కామరే బక్కయ్య తండ్రి, ఆయన తండ్రి పేరు గోపాల్.
ఆయనకి అమ్మక్కకి పెళ్లి చేయడం జరిగింది. సో పెళ్లి చేయడంతో పాటు ఒక 5 ఎకరాల భూమి ఆ అమ్మక్కకి ఇవ్వడం జరిగింది. ఆ 5 ఎకరాల 65/93 సర్వే నంబర్ అన్న.
ఓకే. ఒకసారి జూమ్ చేస్తున్నా, కెమెరా చూపించండి.
65/93 65/93 సర్వే నంబరు 5 ఎకరాలన్న.
ఓకే.
కామ్రే బక్కోడు సన్నబ్ గోపాల్,
ఓకే, సన్నపు గోపాల్ ఉంది.
సన్నబ్ గోపాల్, కామ్రే బక్కోడు సన్నబ్. ఈయన మా తాత కాదు, ఈయన అమ్మక్క భర్త, శంకర్ వాళ్ళ తండ్రి, అమ్మక్క భర్త.
ఓకే.
ఇది ఏ సంవత్సరంలో వచ్చిందో ఒకసారి చూడండి అన్న. సంవత్సరం పేరు 1973-74 సంవత్సరం.
73, 74.
దీనికంటే ముందు మా తాత పేరు మీద ఉంటుందన్న,
చెప్పు చెప్పండి.
కామరి కార్య సన్నప్ మల్లయ్య పేరు మీద ఉంటుందన్న. ఇగో 1970-71లో యాక్చువల్ అసైని మా తాత కామరే కార్య సన్నప్ మల్లయ్య, మా ఇద్దరు అన్నదమ్ములు అని చెప్పిన కదన్న.
అవును అవును.
కార్య మా చిన్న తాత, కామరే బక్కయ్య సన్నప్ మల్లయ్య మా పెద్ద తాత, కామరే కార్య సన్నప్ మల్లయ్య చిన్న తాత. 1970-71లో మా చిన్న తాత కామరే కార్య సన్నప్ మల్లయ్య పేరు మీద 5 ఎకరాల భూమి అసైన్మెంట్ అయిందన్న. తర్వాత మా నానమ్మ కామరే భూమక్కతో పాటు అమ్మక్క వచ్చిందని చెప్పిన కదా, ఆమె చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండడం వల్ల ఆమెకు పెళ్లి చేసి ఆమె భర్త తాటినగర్ ఆయన కామరే బక్కోడు సన్నప్ గోపాల్ అన్న. ఇగో ఇక్కడ క్లియర్గా 73-74లో పహానీలో ఉంది చూడండి, కామరే బక్కోడు సన్నప్ గోపాల్. ఆమెకు పెళ్లి చేసి ఒక 5 ఎకరాలు ఆమెకి ఇచ్చారు.
ఓకే.
ఆమెకి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆమె మా రక్త సంబంధికులు కాదు, మా తాతకు పుట్టిన ఆమె కాదు ఆమె.
అవును.
ఈ బక్కోడు ఆయన ఆయనకు పెళ్లి చేసిర్రు, వాళ్ళది వాళ్ళు బతుకుతారన్న. మా భూములకి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. బాలాజీ అని కూడా రైతు వైద్య వద్ద ఉన్న భూమి 5 ఎకరాలు మాత్రమే ఆమెకి ఇచ్చారు. మిగతా 15 ఎకరాలు ఏదైతే ఉన్నదో 10 ఎకరాలు మాకు సంబంధించిన భూమి, 5 ఎకరాలు మా కార్య మా చిన్న తాత మా నానమ్మ కామరే భూమక్కకు సంబంధించిన భూమి అన్న. అయితే దీన్ని ఇది 73-74లో 5 ఎకరాలే ఉంది కదన్న.
5 ఎకరాలు ఉంది.
తర్వాత చూడండి 80-81లో కూడా 65/93 5 ఎకరాలు మాత్రమే ఉందన్న.
80 81 5
తర్వాత చూడండి 88-89లో కూడా
88 89 5 ఎకరాలు ఉంది.
5 ఎకరాలు మాత్రమే ఉంది, కామరే బక్కయ్య సన్న గోపాల్.
కామర బక్కయ్య గోపాల్. ఇది 89 90.
అక్కడ కూడా 5 ఎకరాలు మాత్రమే ఉంది విస్తీర్ణం.
ఓకే.
92-93లో కూడా కామరే బక్కయ్య సన్నబ్ గోపాల్ 5 ఎకరాలు మాత్రమే ఉంది.
పక్కన.
ఒకటి జూమ్ చేసి చూపెట్టు.
ఓకే.
చూడండి 92-93లో కూడా 5 ఎకరాలు మాత్రమే ఉందన్న.
కానీ మిత్రులారా చూడండి, ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది 5 acres.
65/93 5 ఎకరాలన్న, లావణి పట్ట అసైన్మెంట్ భూమి, కామరే బక్కయ్య గోపాల్.
ఓకే, డన్.
నెక్స్ట్ చూడండి అన్న 93-94 కూడా 5 ఎకరాలు మాత్రమే ఉందన్న.
93 94.
97, 98 కూడా
5 ఎకరాలు మాత్రమే ఉంది.
ఓకే, సేమ్ సర్వే నెంబర్ కదా?
సేమ్ సర్వే నంబర్ చూడండి, చెక్ చేయండి మీరు.
ఓకే, 65/93,
65/93 5 ఎకరాలు, కామరే బాక్కోడు గోపాల్.
98, 99,
99. 65/93 5 ఎకరాలు, బక్కయ్య గోపాల్, అమ్మక్క భర్త. చూడండి, 93 5 ఎకరాలు, బక్కయ్య గోపాల్.
2000, 2001.
ఒకటిలో కూడా 65/93 5 ఎకరాలు, కామరే బక్కయ్య గోపాల్, తాటినగర్ అతను.
ఓకే, 2001, 2 కూడా సేమ్.
సేమ్ 5 ఎకరాలే ఉందన్న.
ఓకే,
సేమ్ 5 ఎకరాలే ఉంది.
2, 2, 3 సేమ్ ఉంది.
3, 4లో కూడా సేమ్ 5 ఎకరాలే ఉంటుంది అన్న.
ఎక్కడ చేంజ్ అయింది మరి?
వస్తుంది.
2004, 5 సేమ్ ఉంది. 2006, 7 కూడా సేమ్ ఉంది, గోపాలే పేరు కూడా.
6, 7 5 ఎకరాలే ఉంది. ఈయన చనిపోయిన తర్వాత ఈయన కొడుకు పేరు మీద చేంజ్ అవుతుంది అన్న అప్పుడు.
2007. మిత్రుల బాగా గమనించండి, ఎక్కడ కబ్జా గురైంది అనేది చెప్పబోతున్నాం, స్కిప్ అవ్వడం వినండి. రైట్.
2008-9లో కూడా 65/93 5 ఎకరాలు, కామర బక్కయ్య గోపాల్.
అవును,
11-12లో కూడా 5 ఎకరాలు, బక్కయ్య గోపాల్.
బక్కాయి గోపాల్ వాళ్ళ మీద ఉంది ఇప్పటికి కూడా.
అవును.
ఇగో 5 ఎకరాలు. 13-14 కూడా 5 ఎకరాలే ఉందన్న.
అవును, ఇక తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చింది ఇప్పుడే.
ఇగో ఇక్కడ
తెలంగాణ వచ్చిన తర్వాత చేంజ్ అయినా.
65/93 2013-14 కూడా 5 ఎకరాలు మాత్రం ఉంది కామరే బక్కయ్య గోపాల్కి.
అవును
ఇది కూడా మా తాత ఆమెకు పెళ్లి చేసినందుకు ఒక 5 ఎకరాలు ఇచ్చిండన్న.
అవును.
అయితే ఈ కామ్రే బక్కయ్య గోపాల్ అనే అతను ఈయన గుడ్లబోరి దగ్గర తాటినగర్ గ్రామం అన్న ఆయన.
ఓకే.
ఈయన కామ్రే బక్కయ్య, ఈమె మా అమ్మకేమో మా నాన్నమ్మ ఫస్ట్ భర్తకు పుట్టినామె కాబట్టి కామ్రే భీమ కుమ్మరి భీమయ్యకు పుట్టింది కాబట్టి కామ్రే కాదు కాబట్టి అమ్మక్క కామ్రే బక్కయ్య అనే అతనికి ఇచ్చి పెళ్లి చేసారు. చేసి ఒక 5 ఎకరాలు ఇచ్చారు అన్న. కానీ ఈ కామ్రే బక్కయ్య సన్న గోపాల్ అతనిది ఊరు తాటినగర్. అక్కడ వాళ్ళకి 20-30 ఎకరాలు ఉంది, వాళ్ళకి వ్యవసాయ భూమి ఉన్నది. అందులో కూడా వీళ్ళు పోయి వాటా తీసుకున్నారంట.
ఓకే.
అక్కడ ఏదైతే తాటినగర్లో ఉన్నదో భూములు ఈయనకి, ఈయన మా రక్త సంబంధి కూడా ఏం కాదు, అమ్మక్క భర్త, ఈయనకు సంబంధించిన భూములు తాటినగర్లు ఉన్నాయట 20-30 ఎకరాలు. ఈ కామ్రే శంకర్, ఈ అమ్మక్క, ఇప్పుడు ఎవరైతే మాట్లాడిన అక్కడ నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు మీతో పాటు వాళ్ళందరికీ సంబంధించిన భూములు 20-30 ఎకరాలు తాటినగర్లు ఉందన్న ఈయన పాలుకి.
Okay ఓకే
అయితే ఆ భూములకు మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎక్కడన్నా పోని. ఇంకో 5 ఎకరాలు మా తాత ఇచ్చిండు తినని, మేము అద్దంటలేము వాళ్ళని.
ఓకే. ఈ సర్వే నెంబర్ 65/93.
93 ఇక్కడ వరకు 5 ఎకరాలే ఉందన్న.
ఓకే.
ఈ 2020లో ఈ డుబ్బుల నానయ్య అనేటోడు ఎప్పుడైతే ఎంటర్ అయిండో మాకు జగడం పెట్టి ఇక ఈ భూమిని ఎట్లయినా చేసి ఆయన ఒక 5 ఎకరాలు తినాలి, ఆక్రమించుకోవాలి, మిగతా 15 ఎకరాలు వీళ్ళకి చేస్తా అని వాళ్ళకి వాగ్దానం ఇచ్చిండు. కాబట్టి వీళ్ళకి ఎట్లయితే జంబ్లింగ్ చేసి అన్ని రికార్డులంతా ట్యాంపరింగ్ చేసి ఫోర్జరీలు చేసి అన్నీ చేసి మా భూమి అక్కడ లేదు అని సృష్టించడానికి ఈ అన్ని దొంగ నాటకాలు వేసినవాడు ఈయన డుబ్బుల నానయ్య. అయితే 2020లో చూడండి అన్న,
సెప్టెంబర్ 5, 2020 డేట్ ఉంది.
2019 వరకు 5 ఎకరాలు ఉన్న భూమి
ఒకసారి చూపెట్టు డేట్ అన్న, డేట్ చూపెట్టాలి.
2019?
డేట్ చూడండి మిత్రులారా, 5/9 సెప్టెంబర్ 9, 5వ తేదీ 2020 ఇది ప్రజెంట్.
అవును,
ఇక్కడ సర్వే నెంబర్ ఏమైంది 1 అయింది మధ్యలో, 65/93.
65/93/1, 5 ఎకరాల 20 గుంటలు అయిందన్న.
అవును చూడండి. ఓకే
20 గుంటలు అదనంగా ఎక్కింది ఇక్కడ.
2020 వరకు 5 ఎకరాలు ఉన్నది, 20 సెప్టెంబర్లో 5 ఎకరాలు 20 గుంటలు ఎక్స్ట్రా అయిందన్న.
ఓకే.
ఎవరికి? ఆ బక్కయ్య కొడుకు కామ్రే శంకర్కి 5 ఎకరా 20 ఎకరా 20 గుంటలు ఎక్కువ అయింది.
అవును. ఓకే.
ఇది కాకుండా బై 2 పెట్టి ఇంకో 2.5 ఎకరాలు 2.20. ఇన్ని వందల సంవత్సరాల నుంచి 5 ఎకరాలు ఉన్న భూమి ఈ 2-3 సంవత్సరాలలో ఒక 3 ఎకరాలు ఎక్స్ట్రా చేసుకున్నారన్న, దొంగ పట్టా ఇది.
చెప్పండి.
దీనికి ఎలాంటి ప్రూఫ్ లేదు, ఎలాంటి ఆధారాలు లేవు.
ఎస్, అంటే ఈ ప్రూఫ్ మొన్న నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు చూపించారు వాళ్ళు. yapalguda వాళ్ళే కబ్జేషన్లు మా దగ్గర ఉన్నాయని ముగ్గురు పోయి మూడు చూపించారు. ఇదొకటి అదొకటి.
అదే అదే. సో ఇప్పుడు మీరే చూస్తున్నారు, వాస్తవంగా మాకు ఆధారాలతో మీకు చూపిస్తున్నామన్న. 5 ఎకరాలు ఉన్న భూమి అదేమన్నా కోడే అన్న కూర్చోబెడితే గుడ్లు పిల్లలు పెట్టడానికి కాదు కదా, రోజు రోజుకు పెరగడానికి.
అవును అవును అవును
ఎంత ఇది ఉన్నదో ఈరోజు ఈ స్క్రీన్ ఎంత ఉన్నదో రేపు కూడా ఇంతే ఉంటుంది అన్న.
అవునవును
అలాంటిది ఈ 70-80 సంవత్సరాల నుంచి 5 ఎకరాలు ఉన్న భూమి ఈ 2020లో 3 ఎకరాలు ఎక్స్ట్రా ఎట్లా పెరుగుతుంది అన్న? ఇది అంత దొంగ పట్టా కాదా?
అవును. మొత్తం అంటే అధికారులు పత్తాస్ పలికిన అన్నట్టు.
ఆ అధికారులు బత్తాసు పలుకు, దానికి తోడు అక్కడ ఎవరైతే ప్రజాప్రతినిధి ఉన్నాడో మమ్మల్ని అణిచివేయడానికి, మేము దళితులమన్నా, ఆయన ఎక్స్-ఎంపీపీ డుబ్బుల నానయ్య ఆర్యకులస్తుడు, అగ్రకులస్తుడు కాబట్టి మమ్మల్ని ఎట్లన్నా అణిచివేయాలి, వీళ్ళని హింసించాలి అనే ఉద్దేశంతో ఈ మా అపోజిషన్ వాళ్ళ నుంచి 5 ఎకరాలు తీసుకొని మమ్మల్ని హింసించడానికి వీళ్ళకి దొంగ పట్టాలన్నీ క్రియేట్ చేసి అక్కడ మొత్తం భూమి ఆయనకు ఒక 5 ఎకరాలు, వీళ్ళకు ఒక 15 ఎకరాలు అని వాళ్ళు ఇది చేసి మమ్మల్ని హింసిస్తున్నారన్న.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇది క్లియర్గా 3 ఎకరాల దొంగ పట్టా అని క్లియర్గా ఎవిడెన్స్ ఉన్నదన్న.
అవును
ఇదే మేము క్రియేట్ చేసింది కదా, ఇదంతా రెవెన్యూ నుంచి ఆర్టీఐలో మేము తీసుకున్నాం అన్న. ఇక్కడ చూడండి, ఆర్టీఐలో తీసుకున్నాం, issued under RTI act 2005 రెవెన్యూ వాళ్ళు ఇచ్చింది మాకు.
అవును అవును.
అయితే ఇక్కడ చూడండి, 65/93 సర్వే నంబర్, 5 ఎకరాలు. ఇది కామ్రే బక్కోడు సన్నబ్ గోపాల్, ఈయన ఎక్స్పైర్ అయితే ఈయన కొడుకు కామ్రే శంకర్ సన్నబ్ బక్కయ్య, ఈయనకి విరాసత్ చేసినట్టు ఫామ్ 7 అన్న. యాక్చువల్లీ ఫామ్ 7 ఇట్లా ఉండదన్న, ఇది దొంగ ఫామ్ 7.
నో ఇది నోట్బుక్ లెక్క ఉందిగా, 38 39 నంబర్ ఉంది.
దీంట్లో చూడండి అన్న, నోట్బుక్ లెక్క ఉంది. ఫామ్ 7 ఇట్లా ఉండదన్న. నేను ఇంతకుముందు చూపించిన మా నాన్న, మా పెద్దనాన్న చనిపోతే నాన్న పేరు మీద ఫామ్ 7 ఎట్లా రాశారో అది ఫామ్ 7 అన్న. దీని మీద ఎంఆర్ఓ సంతకం ఉండదన్న.
విఆర్ఓ సంతకం ఉండదు. ఇది మేము ఇష్యూడ్ అండర్ ఆర్టీఐలో తీసుకున్నాం కాబట్టి డిప్యూటీ తహసీల్దార్ సంతకం చేసి స్టాంప్ వేసి ఇచ్చింది అన్న మాకు.
అంటే ఇది ఫేక్ అని యా.
ఫేక్, క్లియర్గా ఫేక్ అని. అంటే ఎలాంటి ఆధారాలు లేవన్న. కార్యకు వీళ్ళు వారసులు కాదు, మేము వారసులం. 20 ఎకరాల మొత్తానికి వారసులం మేము కాబట్టి ఇది ఫాల్స్ది క్రియేట్ చేసి పట్టా చేసుకోవడానికి ఆక్రమించుకోవడానికి చేసిన ఫామ్ 7 దొంగ.
అన్న దీంట్లో మెయిన్ ఒక్క నిమిషం అన్న, మెయిన్గా ఇక్కడ మీరు చూడండి,
ఇది కూడా దొంగ పాస్బుకేనా? చెప్పండి.
ఇక్కడ చూడండి ఒక్క నిమిషం. మెయిన్గా ఇక్కడ 5 ఎకరాల విస్తీర్ణం మాత్రమే ఉన్నది. ఓకే, ఎవరి పేరు మీద? కామ్రే బక్కోడు గోపాల్ పేరు మీద. ఆల్రెడీ పైన 8 ఎకరాలు క్రియేట్ చేసిర్రు.
అవును.
5 ఎకరాలు 20 గుంటలు, 2 ఎకరాలు 20 గుంటలు, 5 ఎకరాలకు అదనంగా 3 ఎకరాలు ఎక్కించుకున్నారు, మొత్తం 8 ఎకరాలు అయింది. ఓకే, ఇక్కడ చూడండి, ఫామ్ 7 రాసేటప్పుడేమో విస్తీర్ణం 5 ఎకరాలే రాశారు. దాని తర్వాత కామ్రే బక్కోడు సన్ ఆఫ్ గోపాల్ ఎక్స్పైర్డ్, ఆయన చనిపోతే వాళ్ళ భార్య కామ్రే అమ్మక్క, ఇది అసైన్ ల్యాండ్ అన్న.
అవును.
డైరెక్ట్గా కొడుకు పేరుకి చేయడానికి వీల్లేదు, భార్య పేరు మీద చేయాలి. డెత్ ఉండాలి, డిపెండెంట్ సర్టిఫికేట్ ఉండాలి, అవన్నీ పెడితే కానీ పట్ట మారవడానికి లేదన్న. అయినప్పటికి కూడా భార్య కామ్ర అమ్మక్క ఒకే ఒక్క కుమారుడు, ఇక్కడ చూడండి, ఒకే ఒక్క కుమారుడు అనేసి రాసి కామ్రే శంకర్ సన్ ఆఫ్ బక్కయ్య.
ఒకే ఒక కుమారుడు శంకరా లేకుంటే ఇతన ప్రేమ్ కుమారా?
శంకర్
శంకరే ఒరిజినల్ కొడుకు శంకర్, ప్రేమ్ కుమార్కి అసలు సంబంధం లేదు, ఏం లేదు. అట్లా అనుకుంటే దీంట్లో కూడా వాట వేయాలి కానీ ఆయనకు 8 ఎకరాల
అవును.
ఒకే ఒక కుమారుడు రాయద్దు కదన్న, ఇద్దరు కొడుకులు అయితే.
చెరి,
అవును.
ఇప్పుడు 5 ఎకరాలకి వెళ్ళి చెర్రెన్నున్నర వేయాలి, ఇద్దరు కొడుకులు అయితే చేయాలి కదా, అట్లా చేయలే.
అవును.
చూడండి ఇక్కడ క్లియర్గా రాసిర్రు. దాని తర్వాత చూడండి, ఇగో ఆయన ఫోటో ఇది, కామ్రే శంకర్ బక్కయ్య. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ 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 అదే అదే అది ఇదే అది ఇది ఒకటే.
ఇదేనా? రైట్. ఓకే.
65/93/1, ఇగో
జూమ్ చేసి చూపి కొంచెం. రైట్.
65/93/1, 5 20 అయింది, 93/2, ఇది 65/40, ఇది భూమక్క పేరు మీద ఉంటుంది, అమ్మక్క పేరు మీద 2 20.
పైన 65 48 ఉంది. ఓకే.
ఇది చూడండి, ఖాజా నియాజుద్దీన్ చేసింది ఇది. ఆయన ఉన్నప్పుడు మొత్తం అవినీతే.
అంతేనా? ఇది ఎన్వెస్ట్మెంట్?
ఒక్క నిమిషం, ఎంఆర్ఓ రిపోర్ట్ ఉంటుంది ఒకసారి.
ఎంఆర్ ఏమి ఇచ్చింది రిపోర్ట్ మరి?
సార్ చూడండి అన్న.
అది దొంగ పట్టా పాస్బుక్ 3 ఎకరాలు ఎక్స్ట్రా ఉన్నది నిజమే, అది అన్ని వెరిఫై చేసి 3 ఎకరాలు డిలీట్ చేయాలని కలెక్టర్కి సబ్ కలెక్టర్కి రిపోర్ట్ పంపించారు.
అవునవును,
శంకరయ్య ఏం చేసిండు అంటే కలెక్టర్ కంప్లీట్ చేసిండు.
అది ఇంతకుముందు అయింది అది
ఏదైతే 8 ఎకరాల పాస్బుక్లు పట్టుకొని వచ్చేసి నా భూమిలో నన్ను ఇబ్బంది పెడతాను సార్ అనేసి అన్న తర్వాత దీని మీద క్లియర్గా రిపోర్టు అడిగిర్రు కలెక్టర్ గారు. అడిగిన తర్వాత అప్పుడున్న ఎంఆర్ఓ ఏం చేసిండంటే రికార్డ్ అంతా పరిశీలించి 5 ఎకరాలు మాత్రమే ఉన్నది దీంట్లో,
కింద ఉంటుంది 93 లాస్ట్.
5 ఎకరాలు మాత్రమే ఉన్నది. ఇక్కడ చూడండి, 1970 నుండి 72లో కూడా 5 ఎకరాలే ఉన్నది.
1997. అవును,
2014-15 వరకు 5 ఎకరాలే ఉన్నది. 2021లో మాత్రమే అదనంగా 3 ఎకరాలు అయింది. కాబట్టి దీన్ని డిలేషన్ చేయాలనేసి ఇక్కడ టోటల్ 8 ఎకరాలు కొంచెం జూమ్ చేసి చూపెట్టు.
3 acres extend is 3 acres కావాలన్నా
ఇది
సురేష్ అన్న చెప్పు.
ఒకసారి
ఇక్కడ చూడు, 3 acres extent is access to assign.
without any valid reason it's to be deleted.
ఇది
Delete ఏం చెప్పి మరి డిలీట్ చేసిందా మరి?
8 ఎకరాలు కలెక్టర్కి పంపించారన్న రిపోర్ట్.
చేయలే ఇంకా.
ఓకే ఓకే
అంటే 3 ఎకరాలు దొంగ పట్టా అది డిలీట్ చేయాలని రిపోర్ట్ పంపించారు.
ఓకే ఓకే మొత్తానికి
ఇట్లాంటి దొంగ బుక్కులన్నీ క్రియేట్ చేసి వీటన్నింటిని పట్టుకొని వచ్చేసి మొత్తం 20 ఎకరాలు ఉన్నది, 20 ఎకరాలు మాదే అని ఇది అంతా పబ్లిక్ని కానీ రెవెన్యూని కానీ కోర్టుని కానీ పోలీస్ వాళ్ళని కానీ అందరినీ తప్పుదోవ పట్టించుడే.
ఇట్లా ఇట్లా
కోర్టు సమయాన్ని వృధా చేసుడు, పోలీసు వాళ్ళని అందరినీ మిస్గైడ్ చేసుడే.
మొత్తానికి కామ్రే శంకర్ ప్రస్తుతం పార్ట్ 3లో కామ్రే శంకర్ గారికి 8 ఎకరాలు కాదు, అవి దొంగ పట్ట పాస్బుక్లే చేయించారు. దగ్గరుండి
వాళ్ళ తండ్రి పేరు మీద కేవలం ఉన్నది 5 ఎకరాలు.
ఎవరు చేయించారు ఈ దొంగ పట్టాలు?
డుబ్బుల నాన్న ఇంకెవరు.
అంతేనా?
విషయము 2023లో కామ్రే అమ్మక్కకి, ఇది కామ్రే కార్యకున్న భూమి అన్న, 2.5 ఎకరాలు 65/48 సర్వే నంబర్. అసైని కామ్రే కార్య మా చిన్న తాత. తర్వాత చనిపోయిన తర్వాత మా నానమ్మ కామ్రే భూమక్క వైఫ్ ఆఫ్ కార్య పేరు మీద అయింది, ఇల్లీగల్గా అయింది. అయిన తర్వాత ఈ భూమక్కకి అమ్మక్క వారసులా మేం వారసులా అనేది డెత్ డిపెండెంట్ ఎంఆర్ఓ నుంచి రావాలన్న.
అవునవును.
వచ్చిన తర్వాత ఈ భూమి మాకు రావాలన్నా అమ్మక్కకు రావాలన్నా ఎవరికి రావాలన్నది డిసైడ్ అవుతుంది. కానీ ముందే డెత్ తీయలేదు, డిపెండెంట్ తీయలేదు. ఇక్కడ చూడండి, అసైని చనిపోయిన తర్వాత భూమక్క సక్సెషన్ కామ్రే అమ్మక్కకు అవుతుంది అని చెప్పి ఎల్ఆర్యూపీలో డైరెక్ట్ కొట్టేసారు అన్న.
Okay okay.
Entered in revenue records directly, ఎలాంటి ఆధారాలు లేవు అన్న. Form 7 has been verified, signatures are found as approved, copy enclose the incharge deputy tahsildar Chintalamanepally Maskur Ali. ఈ పట్టా పాస్బుక్ మస్కూర్ అలీ సార్ చేశారు సార్. ఇంతకుముందు ఆయన సస్పెండ్ అయింది ఇలాంటి వేరే దొంగ పట్టా పాస్బుక్లు చేయడం వల్ల. నీలం అశోక్ అనే అతను బాలాజీ అని కూడా ఆయన పట్టా పాస్బుక్ ఇంతకుముందు వేరే పాత ఎంఆర్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు మీద ఈయన బతుకుండగానే డెత్ డిపెండెంట్ తీసి చనిపోయిండని వేరే వాళ్ళకి చేస్తే డిప్యూటీ తహసీల్దార్ మస్కూర్ అలీ గారు సస్పెండ్ అయ్యారు.
ఓకే
ఆయననే మళ్ళీ ఇగో ఇది ఈమెకి డెత్ లేదు, డిపెండెంట్ లేదు మా నాన్నమ్మది, అయినా కూడా ఈమెకి పట్టా చేయించారు.
ఓకే ఓకే. ఇదండి ముఖ్యంగా నేను మాట్లాడిన మాటలు, చెప్పిన మాటలు ఏంటంటే వాస్తవానికి 8 ఎకరాలు కాదు 5 ఎకరాలే కబ్జాలు చేసింది నిజమే. ఖచ్చితంగా yapalguda వాసులదే ఒరిజినల్ వారసులు, yapalguda వాళ్ళకి న్యాయం చేయాలని పోరాటం చేస్తున్నాడు. చూడండి, మళ్ళీ 4th part కూడా రాబోతుంది. Thank you.